Bigg Boss 8 winner Nikhil కోసం ప్రత్యేక పరిచయం అవసరం లేదు. ఈ మధ్య సోషల్ మీడియాలో బాగా వినిపిస్తున్న పేరు నిఖిల్. అయితే నిఖిల్ విన్నర్ అవుతాడని ఇంట్లో ఉండే హౌస్మేట్స్తో పాటు బయట ఉండే జనాలు కూడా తన ఆట తీరు నచ్చి తనకు బెస్ట్ ఓటింగ్ జరిగింది. నిఖిల్ విజయాన్ని సొంతం చేసుకొని BB8 ట్రోఫీతో బయటకు వచ్చాడు. BB8లో ఉన్నప్పుడు తన లవ్ కోసం ఎమోషనల్ అవుతూ నిఖిల్ తల్లిదండ్రులకు నచ్చినా నచ్చకపోయినా పేరెంట్స్ని ఎదిరించైనా అమ్మాయిని లేపుకొని వెళ్ళిపోతా అంటూ అందరికీ క్లారిటీ ఇచ్చాడు. అయితే ఇటీవల నిఖిల్ కొన్ని ఇంటర్వ్యూస్కి హాజరయ్యాడు. దీనిలో భాగంగా తనకు ఎదురైన ప్రశ్నలకు సమాధానం చెప్తూ నిఖిల్, నువ్వు హౌస్లో ఉన్నప్పుడు కావ్య దగ్గరికి వెళ్తావు కదా అన్నావు, ఇప్పటి వరకు వెళ్ళకపోవడానికి రీజన్ ఏంటి అని అడగ్గా, బయటకు వచ్చాక కొన్ని కమెంట్స్ అయితే చూశాను. అవి చూశాక నాకు చాలా బాధ అనిపించింది. ఒకరోజు లేదా 2 రోజులు స్క్రీన్ మీద యాక్ట్ చేయగలం, అలా అని 108 రోజులు యాక్ట్ చేయలేం కదా అని చెప్పుకొచ్చారు. కెరియర్ కోసం ఎంతో కష్టపడి ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఇక్కడికి వచ్చాను. కానీ నాది ఒక మాస్క్ ఫేస్ అనే యాక్టింగ్ చేస్తున్నానని కమెంట్స్ నాకు చాలా బాధ అనిపించింది. అందుకే నేను కలవలేదు అన్నారు. దీనికి కౌంటర్గా కావ్య మరొక కమెంట్ చేశారు. ఒక అమ్మాయిని నిజంగా ప్రేమిస్తే హౌస్లో మరొక అమ్మాయితో అంత క్లోజ్గా ఉండాల్సిన పని లేదు అని కామెంట్ చేసుకు వచ్చారు. నిఖిల్ సోనియా ఆకులతో చాలా క్లోజ్గా ఉన్నాడు. అయితే సోనియాకి ఈ మధ్య కుటుంబ సభ్యుల అంగీకారంతో ఎంతో ఘనంగా పెళ్లి జరిగిన సంగతి తెలిసిందే. ఇంకా వీళ్ళ వివాహానికి సంబంధించిన వేడుకలు చాలా ఘనంగా జరిగాయి. వెడ్డింగ్కి BB8 contestants హాజరయ్యి చాలా సందడి చేశారు. కానీ కొంతమంది వ్యక్తులు మిస్ అయ్యారు. వాళ్ళు ఎవరంటే నిఖిల్, యష్మి అని చెప్పాలి. అయితే నిఖిల్ సోనియాకి బెస్ట్ ఫ్రెండ్ అయినప్పుడు సోనియా పెళ్ళికి ఎందుకు వెళ్ళలేదు అనే టాక్ కూడా హైలైట్ అయిందని చెప్పాలి. అయితే నామినేషన్ ప్రక్రియలో రీ ఎంట్రీ ఇచ్చిన సోనియా నిఖిల్ని ఏకి పారేసింది. అమ్మాయిల్ని నిఖిల్ వాడుకున్నట్లు ఇండైరెక్ట్గా నెగిటివ్ చేసింది కాబట్టి అందుకే సోనియా పెళ్ళికి హాజరవ్వలేదు అంటూ టాక్ అయితే నడుస్తూ ఉంది. కానీ ఏది ఏమైనా హౌస్లో జరిగిన విషయాలను కంటెస్టెంట్స్ మర్చిపోయి పెళ్ళికి వెళ్ళి సందడి చేశారు. కానీ యష్మి నిఖిల్ రాకపోవడం చాలా హైలైట్గా మారింది. అయితే యష్మి కూడా సోనియా జరిగిన పెళ్లిలో హాజరు కాకపోవడంతో పలు సందేహాలను వ్యక్తపరిచారు.